హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన Vijayawadaలో ఉన్న Lalitha nxకి అయితే వచ్చేసాము. వీళ్ళు మెయిన్లీ ఏంటంటే హోల్సేలర్స్ అనమాట, ఇమిటేషన్ jewellery షాపు. సో వీళ్ళది సెకండ్ షాప్ వచ్చేసరికి second branch fancy store item. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, Address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళకి మన ఛానల్లో ఎప్పటి నుంచో ప్రీవియస్గా వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉంటున్నాము, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు mainly festive season, that wedding season కూడా రాబోతుంది కాబట్టి సో fancy స్టోర్ ఐటమ్స్ చూపించమని చాలా మంది అడుగుతున్నారు కదా. ఇక్కడైతే హోల్సేల్ పర్పస్కి తీసుకోవచ్చు, that courier కూడా చేస్తారు. ఈ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో చెప్పాము, సో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో అండ్ లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హలో అండి, నమస్తే. మంది Vijayawada 1 టౌన్లో Wahazulla shahib street మన షాప్ ఉంటుంది. ఇక్కడంతా హెయిర్ యాక్సెసరీస్, ఇమిటేషన్ jewellery, అంతా పిల్లల ఐటమ్స్ కానీ, సారీ పిన్స్ కానీ, ఇమిటేషన్ jewellery అనేది A to Z ఉంటుంది మన దగ్గర. తర్వాత ఇంకొక షాప్ వచ్చేసి మనది అంతా CZ items, 1 gram gold items, అలాంటి ఐటమ్స్ ఉంటుందండి. మా వన్ టౌన్లో మన Wahazulla shahib street post office దగ్గర మన షాప్ ఉంటుంది. ఇక్కడ వచ్చి మీరు కాల్ చేస్తే విజిట్ అవుతామండి.
Vijayawada.
Vijayawadaలో అండి.
ఓకే,
ఓకేనా? ఈ స్టోన్ టైప్ టాప్స్ ఐటమ్
ఫస్ట్ అయితే మనం ఈ వీడియోలో ఇయర్ రింగ్స్ చూద్దామండి, టాప్స్ ఇవన్నీ కూడా. సో ప్రైస్ ఎలా ఉంటుందండి ఇవి?
ప్రైస్ స్టార్టింగ్ వచ్చేసి 36 నుంచి అండి స్టార్టింగ్ రేట్.
36,
36 నుంచి 40, 50, 100, 120 వరకు ఉంటుందండి ఇట్లో
120 అట్లా ఉంటుంది. ఇవన్నీ ఇక డిఫరెంట్ డిఫరెంట్ అండి మొత్తం కూడా.
కలెక్షన్ మొత్తం. టాప్స్ ఐటమ్
సో ఒకసారి మీరు షాప్కి వస్తే చక్కగా చూసుకోవచ్చండి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఫుల్ బిజీ ఉంది షాప్ అయితే. ఇప్పుడు మొత్తం సీజన్ కదండి, festivals, Christmas, Sankranti, new year హడావుడి మొత్తం. ఇవన్నీ కొత్త ఐటమ్స్ వచ్చేసాయండి. ఇవి కూడా చూసుకుంటున్నారు కదా. ఏదైనా మనకి ఒక 36 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. 10 రూపాయలు, 5 రూపాయలు fancy ఐటమ్స్ కూడా ఉంటాయండి. కాకపోతే ఇక్కడ ఈ ఐటమ్స్ అయితే మొత్తం స్టోన్ వర్క్, మీనాకరీ వచ్చేసినాయి, బుట్టలు వచ్చాయి, ఇవైతే స్టడ్స్ కూడా వచ్చాయండి. అసలు ఇవి చూసారు కదండి, కంప్లీట్ పార్టీ వేర్ అన్నమాట. ఎంత పడుతుంది ఇది?
60, 70 నుంచి స్టార్టింగ్ మేడం.
60 రూపాయలండి. అసలు భలే ఉందండి క్వాలిటీ కూడా. ఇంకా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. వీటిలో వైట్ ఉంది, ఓన్లీ వైట్ కావాలన్నా ఉంది, అండ్ కలర్స్ ఉన్నాయి.
ఈ టైప్లో ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
సూపర్. ఈ పీస్ అండి
ఇది కూడా స్టార్టింగ్ 30, 40 నుంచి స్టార్టింగ్ 150 వరకు రేంజ్ ఉంటుంది దీంట్లో.
150 వరకు. ఓకే,
ఈ టైప్ చూడండి, ఇవన్నీ జుమ్కాస్ మొత్తం మోడల్స్.
ఇది కూడా అంతే అండి, 60 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇవన్నీ అంతే అండి, jhumkis collection, complete party wear అండి. సెట్స్ అన్ని హెవీగా వచ్చేసాయి పీసెస్.
చూడండి, మొత్తం జుమ్కాస్ ఐటమ్ సిల్వర్ లో ఆక్సిడైజర్ మోడల్.
అవును, ఇప్పుడు ఇన్స్టాల్ ఎక్కువగా తీసుకుంటున్నారు ఇవి.
దీంట్లో కూడా చాలా మోడల్స్.
ఎంత పడుతుందండి ఇది?
ఇవి కూడా స్టార్టింగ్ ఒక 30 రూపీస్ నుంచి ఉంటుందండి.
30. ఓకే, 30 రూపాయలండి ఇవి కూడా.
30 రూపాయల నుంచి ఉంటుంది. ఈ టైప్ తర్వాత ఇది ఎనామిల్ పెయింట్ ఉంటుంది, మీనాకారి బుట్టలు.
మీనాకారియా? ఓకే,
ఇది బాగా ట్రెండింగ్ ఉంది ఇది కూడా.
ఎంత పడుతుంది?
ఇది స్టార్టింగ్ అనేది ఒక 40, 50, 60 ఆ రేట్లో నుంచి స్టార్టింగ్ ఉంటుంది. 120, 150 దాకా ఉంటుంది దీంట్లో మోడల్స్ అన్ని.
ఇక వీటిలో ఇవన్నీ కలర్స్. ఈ
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ మొత్తం.
ఓకే,
వీటిలో ఇది చూడండి, ఇది మీనాకారి బుట్టలు ఇవి
అసలు భలే ఉన్నాయండి మీనాకారి, చాలా క్యూట్ ఉన్నాయి.
చూడండి.
సూపర్. ఇవి కూడా అంతే అండి, 40 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఇవన్నీ.
ఇవి కూడా 40 రూపాయల నుంచి స్టార్టింగ్.
ఓకే,
తర్వాత ఇది చూడండి, ఇది ఒక ఐటమ్ ఉంది. ఇలా Korean item ear rings.
Korean items. ఎంత పడుతుంది?
వీటిలో స్టార్టింగ్ ఒక 60, 70 నుంచి స్టార్టింగ్ అయిద్ది. 120, 200 దాకా ఉంటుంది ఈ ఐటమ్స్లో మన దగ్గర.
భలే ఉన్నాయండి ఇవైతే.
మొత్తం కొరియన్ ఐటమ్ ఇవి. ఇదిగోండి ఈ టైప్.
ఇవేనా అంతేనా?
ఇవి కూడా అంతే, 60, 70 నుంచి స్టార్టింగ్ ఏ ఐటమ్ అయినా ఇవి.
ఓకే,
ఇదిగోండి ఈ టైప్ కానీ
Korean jewellery
different different models ఉంటాయి మొత్తం.
60-70 రూపాయలండి. అసలు ఇవి చూసారు ఎంత బాగున్నాయో,
ఇదిగోండి.
సూపర్. కింద చిన్న పర్ల్ వచ్చింది క్యూట్ గా, భలే ఉన్నాయండి. ఏదైనా మనకి 60-70 స్టార్టింగ్ ప్రైస్ కేవలం 15 రూపాయలండి, 15 రూపీస్ ఓన్లీ.
తర్వాత ఈ type oxidizer ear rings
Oxidised ear rings. ఇక వీటిల్లో కలర్స్ కావాలన్నా ఉంటాయండి చక్కగా.
కలర్స్ అన్ని ఉంటుంది, డిజైన్లు ఉంటుంది.
ఎంత పడుతుంది ఆక్సిడైజ్డ్ మనకి స్టార్టింగ్?
ఇవి స్టార్టింగ్ 30, 40 అండి. ఈ టైప్ కూడా 30, 40 రూపాయల నుంచి చాలా డిజైన్స్ ఉంటుంది.
30-40 రూపాయలు.
దగ్గర దగ్గర ఒక 100 డిజైన్స్ దాకా ఉంటుంది దీంట్లో.
ఓకే,
ఇదిగోండి ఈ టైప్లో కానీ వేరు వేరే డిజైన్స్ మొత్తం.
సూపర్.
సిల్వర్ బుట్టలు కానీ ఇలాంటివి.
ఇవి కూడా అంతేనా?
ఇవి ఒక 20 నుంచి 15 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
15 రూపీస్ నుంచి. ఓకే, ఇదంతా షాప్ చూసారండి ఎంత పెద్దదో.
ఇదిగోండి
ఇవి ఎట్లా అండి మనకి?
బ్రేస్లెట్ ఐటమ్ అండి ఇది.
బ్రాస్లెట్సా? ఓకే, కొరియన్ టైప్ అండి ఇవి కూడా.
క్రిస్టల్ బ్రేస్లెట్ మొత్తం. ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఒక 60, 70 నుంచి ఉంటుంది మన దగ్గర.
60-70.
స్టార్టింగ్ ప్రైస్ 150 దాకా ఉంటుంది దాంట్లో.
ఓకే, భలే ఉందండి. 50 వరకు. వీటిలో ఇంకా మోడల్స్, డిజైన్స్. వావ్.
టైప్ ఇది బ్రేస్లెట్.
ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్కి తీసుకోవచ్చండి.
తర్వాత స్టోన్ బ్రేస్లెట్ ఇవి కూడా.
స్టోన్ బ్రాస్లెట్స్ ఇవి ఎంత పడతాయి?
ఇవి స్టార్టింగ్ 40, 50 నుంచి ఉంటుంది.
40-50 రూపీస్ నుంచి.
ఇదిగోండి డిజైన్స్ వేరే ఉంటుంది దీంట్లో కూడా.
సూపర్ అండి. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి, ఇది చూడండి, అన్ని బ్రాస్లెట్ లోనే వేరు వేరే డిజైన్స్ మొత్తం.
ఓకే, బ్రాస్లెట్ లోనే డిఫరెంట్ టైప్స్.
చాలా Different different.
₹60 నుంచి స్టార్ట్.
60 రూపాయలు, 40 రూపాయల నుంచి స్టార్ట్.
40 నుంచి.
40 నుంచి.
ఓకే.
ఈ టైప్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్. దీంట్లో బ్రాస్లెట్, ఇవి కూడా బ్రాస్లెట్, ఏడి స్టోన్ టైప్.
వావ్, ఎంత అండి ఇవి?
ఇవి ఉంటది స్టార్టింగ్ అదే 60-70 నుంచి ఈ టైప్ 110, 150 వరకు ఉంటుందండి.
ఓకే, సూపర్.
చూడండి, ఇవన్నీ బ్రాస్లెట్ మొత్తం.
ఇక వీటిలో మనకి స్టోన్స్ కలర్స్ చేంజ్ చేసుకోవాలన్నా మొత్తం కూడా ఉన్నాయండి. మీరు చక్కగా స్లోగా చూసుకోండి. హోల్సేల్ పర్పస్ కి షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా రావచ్చండి. చక్కగా మీరు వస్తే కలెక్షన్ అంతా దగ్గరుండి చూసుకొని సరుకు తీసుకెళ్ళొచ్చండి. మనం వీడియోలో ప్రతి ఐటమ్ ఎక్స్ప్లోర్ చేయలేమండి.
ఇదిగోండి.
ఇప్పుడు వచ్చిన న్యూ స్టాక్ అంతా ఆల్మోస్ట్ చూపిస్తున్నారండి.
ఇవన్నీ బ్రాస్లెట్ మొత్తం.
సూపర్. ఇవన్నీ బ్రాస్లెట్స్. ఇవండి
ఇవి మ్యాట్ ఫినిషింగ్ లో నెక్ సెట్, హారం అట్లా ఉంటుంది. దీంట్లో మ్యాట్ ఫినిషింగ్ ఇప్పుడు కొత్తగా వస్తుంది, తక్కువ రేట్ లోనే ఉంటుంది.
ఇప్పుడు క్రిస్మస్ ఫెస్టివల్స్ అన్ని వస్తున్నాయి కదా.
ఇవి కూడా స్టార్టింగ్ అనేది ఒక 350, 300 నుంచి సెట్ వస్తుంది.
350 నుంచి సెట్ ఇదంతా.
సేమ్ సీజెడ్ టైప్ ఉంటుంది, సేమ్ సీజెడ్ ఐటమ్ లాగానే ఉంటుంది, సేమ్ టు సేమ్.
ఓకే, 350 రూపాయలు.
చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్
ఓకే
ఇదిగోండి, డిజైన్ అని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది, చూపిస్తా. ఈ టైప్ సింగిల్ నెక్లెసెస్ కానీ,
ఓకే, ఇవన్నీ మనకి నెక్ పీసెస్. నెక్ పీస్ ఎట్లా ఉంది మనకి?
నెక్ పీస్ కూడా 150 అట్లా స్టార్టింగ్ రేట్ ఉంటుంది దీంట్లో.
150 రూపాయలు.
150 రూపాయల నుంచి ఉంటుంది.
ఓకే,
ఈ టైప్ లో కానీ
ఇది కూడా మనకి 300 సెట్ అంతా. ఇక షార్ట్ నెక్లెస్, లాంగ్ హారం మొత్తం
ఈ టైప్ లో కానీ చూడండి ఒకసారి.
300 రూపాయల నుంచి స్టార్ట్ అండి. ఇది మ్యాట్ ఫినిష్ వస్తుంది అనమాట. కిందంతా కూడా మోనాలిసా బీడ్స్ ఇవన్నీ ఉన్నాయి విత్ ఇయర్ రింగ్స్. సెట్ చూసారా అసలు హెవీ అండి. ఇది ఎంత పడుతుంది అసలు?
ఇది ఉంటుంది ఒక స్టార్టింగ్ అదే 350, 300 నుంచి స్టార్టింగ్ రేటు 600-700 వరకు ఉంటుంది price.
Okay,
same matte finishing అనమాట.
మ్యాట్ ఫినిష్ ఎంత పడుతుంది ఇది?
స్టార్టింగ్ ప్రైస్ 150, 120 అట్లా ఉంటుంది దీంట్లో.
150, 120 అట్లా తీసుకున్న డిజైన్ బట్టండి.
అంతే. ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మొత్తం. లేటెస్ట్ కలెక్షన్ వస్తుంది మొత్తం.
ఇది కూడా అంతే అండి, 120 రూపాయల నుంచి స్టార్ట్ అండి. ఇది ఓన్లీ హారం వస్తుంది విత్ ఇయర్ రింగ్స్. ఇదైతే మనకి నెక్లెస్లు అండి. వెడ్డింగ్ సీజన్ కూడా వస్తుంది కదా, చాలా మంది తక్కువ ప్రైస్ లో జ్యువెలరీ వెతుకుతూ ఉంటారండి. సో ఒకసారి రండి, 100 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి కూడా మనకి. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేయలేం కాబట్టి ఇలా అయితే మేము చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మనం లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చినాయి అనమాట. Lalitha nx వాళ్ళకి మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే అప్డేట్ చేపిస్తూనే ఉంటారండి. ఐటమ్స్ వచ్చినప్పుడల్లా వీడియో షూట్ అయితే చేస్తూనే ఉంటాం. వీళ్ళకి స్పెషల్ గా చెప్పనవసరం లేదండి.
నెక్ సెట్స్ AD stone type మొత్తం.
ఓకే, ఎంత పడుతుంది?
ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది ఒక 80, 70 నుంచి స్టార్టింగ్ 150, 200 నుంచి వరకు ఉంటుంది.
70 రూపాయల నుంచి. ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మొత్తం దీంట్లో ఏడి స్టోన్ కలెక్షన్ అంతా లేటెస్ట్ గా బాగా నడుస్తున్నాయి ఏడి స్టోన్ కలెక్షన్ ఐటమ్ మొత్తం. ఇలా చూడండి, ఈ టైప్ అన్ని AD stone item అనమాట. ఇవి స్టార్టింగ్ ప్రైస్ 120, 150, 200 ఆ రేట్లో ఉంటుంది.
ఓకే
ఈ టైప్లో fancy నెక్లెసెస్ ఇదిగోండి ఈ టైప్లో
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Lalitha nx details description లో ఇస్తున్నానండి, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను. సో చక్కగా చెక్ చేసుకోండి.
fancy AD stone necklaces లేటెస్ట్ కలెక్షన్ అంతా.
కొరియర్ కూడా చేస్తారండి. ఇప్పుడు కొరియర్ కావాలంటే ఎంత?
కొరియర్ చేస్తామండి, ఒక 3000 వరకు పర్చేజ్ చేస్తే కొరియర్ చేస్తామండి.
మినిమం ఒక 3000.
3000 బిల్లు ఉండాలి కంపల్సరీ, కొరియర్ చేస్తాం.
ఓకే
ఇదిగోండి ఓన్లీ సేల్స్ పర్పస్కి ఇచ్చేదండి, రిటైల్ అనేది ఉండదు మన దగ్గర.
ఓకే,
ఇదిగోండి ఈ టైప్ అంటే AD stone collection necklace, different different designs.
అవును.
ఈ టైప్ చూడండి, అంతా AD stone collection, latest collection మొత్తం.
Okay, latest collections.
ఇవి చూడండి మొత్తం నెక్లెసెస్ సెట్ హెవీగా ఉంటుంది, bridal set పడుతుంది.
Wow, ఎంత పడుతుంది?
ఇది స్టార్టింగ్ రేట్ ఒక 200, 250, 300, 350 ఆ రేట్ల వరకు ఉంటుంది మన దగ్గర.
ఓకే,
డిజైన్ బట్టి కాస్ట్ అండి.
డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది.
ఇది చూడండి ఎన్ని హెవీ నెక్లెసెస్ మొత్తం సిల్వర్ ఆక్సిడైజర్ టైప్ అంతా.
అవును,
ఈ టైప్ చూడండి AD stone collection necklaces, new varieties మొత్తం.
Varieties. Korean locket chain.
Starting price దీంట్లో 15 రూపీస్ నుంచి 60, 70, 80 ఆ రేంజ్ లో ఉంటుంది ఈ ఐటమ్ అనమాట.
ఓకే
చాలా వెరైటీ ఉంటాయి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ దొరికింది Lalitha nx Vijayawada లో.
ఓకే,
చూడండి ఇది చూడండి అంతా locket chains, different different collection అంతా. ఇలాంటిది ఈ models, pearls type,
pearls type. Okay, 15 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్.
crystal స్టార్టింగ్. ఇవన్నీ 60, 70, 90 ఆ రేంజ్ లో కానీ 15 రూపాయల నుంచి ఉంటుంది ఈ టైప్ లో మన దగ్గర.
ఓకే,
ఇలాంటివి అన్ని లాకెట్ చైన్స్ మొత్తం.
ఇప్పుడు కొరియన్ jewellery ఫుల్ ట్రెండ్ అండి, చాలా మంది లైక్ చేస్తున్నారు.
కొరియన్ చైన్స్ టోటల్.
అవునవును,
ఇదిగోండి ఇవి ఇవి
15 రూపీస్ నుంచి మనకి ఈ పీస్ అయితే స్టార్ట్ అవుతుందండి.
ఇవి చూడండి,
చక్కగా మీరు ఏదైనా తీసుకోవచ్చండి. ఓకే
ఇవన్నీ కొరియన్ చైన్స్ అన్నమాట మొత్తం.
ఓకే
ఈ టైప్ లో రోజ్ గోల్డ్, గోల్డ్ అన్నీ ఉంటుంది దీంట్లో.
ఓకే,
ఈ టైప్
ఇది కూడా అంతే. ఇది కూడా మనకి 120 రూపీస్.
చూడండి స్టార్టింగ్ 120, 130 నుంచి అండి 200 వరకు కూడా చైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా. 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ రోజ్ గోల్డ్ లో.
ఓకే, 45 రూపీస్ నుంచి. ఇదైతే సిల్వర్ వచ్చేసిందా? ఓకే, ఇవి వచ్చేసరికి అయితే మనకి చైన్స్ అట్లా ఉన్నాయండి. ఇంకా వీటిలో చాలా డిఫరెంట్ టైప్స్ కూడా ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మీకు మోడల్స్ ఉన్నాయి.
లాకెట్స్ అన్ని ప్యాటర్న్ వేరే వేరే ఉంటుంది లాకెట్స్
అసలు కొరియన్ jewellery అంతా మన Lalitha nx లోనే ఉందండి. దీనికోసం స్పెషల్ గా మీరు ఎక్కడా తిరగ అవసరం లేదనమాట.
చూడండి.
సూపర్.
ఇది చూడండి, ఇంకా ఉన్నాయి కలెక్షన్ వేరే వేరే.
ఓకే.
స్టోన్ వి లాకెట్స్ ఈ టైప్ లో.
ఏదైనా ₹15 నుంచి స్టార్ట్.
స్టార్టింగ్ అండి. ఈ కొరియన్ చైన్స్ అంతా 60-70 అండి. మామూలు చైన్ అయితే 15 రూపాయలు, 10 రూపాయలు, 7 రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ అండి మన దగ్గర. ఎన్ని వెరైటీ ఉంటాయి, తక్కువలో కూడా ఉంటాయి, కాస్ట్లీ ఐటమ్ కూడా ఉంటాయండి మన దగ్గర.
ఓకే. ఓకే.
ఇదిగోండి,
ఇది కూడా మనకి జ్యువెలరీ అండి, చైన్స్ అనమాట.
ఈ టైప్ లో అంతా కొరియన్ చైన్స్ చూడండి.
కలెక్షన్ అయితే చాలా ఉన్నదండి చక్కగా. సూపర్. ₹60 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక మీరు తీసుకున్న పీస్ని బట్టి ఎవరైనా హోల్సేలర్స్ ఉన్నా చక్కగా రావచ్చండి. ఇంటి దగ్గర చిన్న బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా రావచ్చండి. fancy షాప్ వాళ్ళు కూడా చాలా మంది వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి. ఇది హోల్సేల్ షాప్ అన్నమాట. మీకు ప్రాఫిట్ కూడా బాగా ఉంటుందండి వీటిల్లో. fancy ఐటమ్ వచ్చేది కూడా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి కాబట్టి ఏదైనా ₹60 నుంచి స్టార్ట్.
స్టార్టింగ్ అండి రోజ్ గోల్డ్ ఐటమ్ లో మొత్తం.
ఓకే.
పిన్స్ అండి, Different collection అంతా.
Sari pins. Okay. ఎంత అండి ఇవి ప్రైజెస్?
ఇవన్నీ ప్రైస్ స్టార్టింగ్ అండి 36, 50, 60 ఆ రేట్ లో ఉంటుందండి. 36 స్టార్టింగ్ ప్రైస్, 50, 60, 70 దాకా ఉంటుంది.
అంటే మొత్తం వర్క్ వచ్చినాయి కాబట్టి.
డిఫరెంట్ ఐటమ్స్ అంతా సారీ పిన్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి.
సూపర్ అండి అసలు.
అంతా పార్టీ వేర్ ఐటమ్స్ మొత్తం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, చక్కగా రండి. స్టాక్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా, fancy షాప్స్ మెయింటైన్ చేసేవాళ్ళు చాలా యూస్ఫుల్ అండి షాప్స్ అయితే ఇవి. మన Vijayawada 1 town Lalitha nx. Complete details description అయితే నేను చక్కగా Address కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నానండి.
ఎంత party wear heavy design sari pins మొత్తం.
ఓకే. సో మంచి హెవీగా ఉన్నాయండి పీసెస్. ఎంత పడతాయండి?
ఇవన్నీ ఉంటుందండి. ఈచ్ వన్ ఒక 36, 40, 50 అట్లా ఉంటుందండి ఒక్కొక్క పీస్ వచ్చి.
ఓకే.
స్టార్టింగ్ 30, 36 నుంచి ఉంటుంది హెవీ డిజైన్ లో. ఈ టైప్
ఇప్పుడు వచ్చేది కూడా వెడ్డింగ్ సీజన్ కదా, సో చూసుకోవచ్చండి. ఇదైతే కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చేసిందండి. ఇంకా వీటిలో చాలా కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉందండి.
ప్లెయిన్ సారీ పిన్స్ రెగ్యులర్ది.
ప్లెయిన్ శారీ పిన్స్ ఇవన్నీ ఇంకా వీటిల్లో కూడా ఉన్నాయండి. మనం చూసుకున్నట్లయితే ఇది వర్క్ చూసారు ఎంత బాగుందో అండి, చాలా క్యూట్ ఉంది కదా పీస్. పీస్ వచ్చేసరికి మనకి 10 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి కదా,
మామూలుగా తక్కువ రేటు 10 రూపాయల నుంచి కూడా ఉంటాయండి. కానీ పార్టీ వేర్ మంచి ఐటమ్ అంటే కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ 36, 30లో నుంచి ఉంటుంది మన దగ్గర.
5 రూపీస్ 5.
ఇదిగోండి, ఈ టైప్ చూడండి.
ఓకే.
ఇవన్నీ సారీ పిన్స్ మొత్తం. ఇవి స్టార్టింగ్ 27, 36, 42 అట్లా ఉంటుందండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సారీ పిన్స్ మొత్తం.
ఓకే.
ఇదిగోండి, ఇవి కూడా ఇలా matte finishing type sari pins
Matte finish కూడా ఉంది.
ఈ టైప్ ఏడీలో.
ఓకే.
కంప్లీట్ ప్యూర్ హోల్సేల్ షాప్ అండి ఇదైతే మనకి.
ఇలా సిల్వర్ టైప్ లో కూడా దొరుకుతుంది సారీ దొరుకుతుంది డిఫరెంట్ గా.
మీకు కొరియర్ కావాలంటే మినిమం 3000 అయితే బిల్ చేయాలండి. కనీసం 3000 బిల్ చేస్తే చక్కగా పంపించేస్తారండి. స్టోన్ వర్క్ వచ్చేసింది చూసారా, ఫుల్ హెవీ అండి అసలు.
ఓన్లీ హోల్సేల్ అండి మేము ఇచ్చేది, అంతా హోల్సేలే, రిటైల్ అనేది మన దగ్గర ఉండదు.
సూపర్. ఓకే
ఇదిగోండి, ఇది చిన్న చిన్న సైజులో ఉంటుంది. ఈ స్టార్టింగ్ ప్రైస్ ఒక 15, 20, 25, 30 ఆ రేట్లో నుంచి అండి అన్ని.
ఓకే ఓకే.
ఇదిగోండి, స్టార్టింగ్ ప్రైస్ ఒక 15 రూపీస్ నుంచి ఉంటుంది ఇట్లో starting price.
15 రూపాయలు Starting price.
ఇదిగోండి, హైయెస్ట్ కాస్ట్ వరకు ఉంటుంది. ఏడీ స్టోన్ ఐటమ్ మొత్తం, sari pins, different different collection అంతా న్యూ స్టాక్ అండి. క్రిస్మస్ స్పెషల్, సంక్రాంతికి అంతా కొత్త స్టాక్ మొత్తం వచ్చిందండి. ఇదిగోండి.
ఓకే,
ఓకే,
ట్యాంక్లెట్సా?
యాంక్లెట్స్ అండి, కాళ్ళకి కట్టేది కానీ దృష్టికి.
ఇప్పుడు ఇది ఫుల్ ట్రెండ్ అండి అసలు. ఎంత పడుతుంది?
ఇదిగోండి, దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ అంటే మన దగ్గర 3 రూపీస్ నుంచి ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్.
ఓకే
3 రూపీస్ నుంచి 15, 60, 70, 80, 100 రూపీస్ దాకా ఈచ్ వన్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట.
ఓకే
ఇదిగోండి, ఇలాంటిది. ఇవన్నీ కొద్దిగా లేటెస్ట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. యాంక్లెట్స్ లోనే పట్టీల టైపు ఇలా.
ఓకే.
ఇవి ఒక 30, 40, 50 ఆ రేట్లో నుంచి ఉంటుందండి.
ఆ ప్రైస్ నుంచి. సూపర్ అండి. ఇదైతే సింపుల్ గా వచ్చేసింది, ఒక స్టోన్ వచ్చింది.
ఇదిగోండి,
30-40 రూపాయల నుంచి స్టార్ట్. ఇవి కూడా ఇవి ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ నడుస్తుంది ఇక.
స్టార్టింగ్ అండి.
ఇవి కూడా అవే అన్నమాట. సో చూసుకోవచ్చండి. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, తప్పకుండా రండి నియర్ బై ఉంటే.
ఇది పట్టీలు అండి, కాల్ పట్టీలు, పాయల్ items, super collection, new collection అంతా చూడండి.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. రేట్ అనేది స్టార్టింగ్ ఒక 45, 50 రూపీస్ నుంచి ఉంటుందండి స్టార్టింగ్ ప్రైస్.
40 రూపాయలు.
అంతా డిఫరెంట్ కలెక్షన్ అనమాట. మొత్తం న్యూ ఐటమ్స్, మొత్తం క్రిస్మస్ ఐటమ్స్, క్రిస్మస్ సంక్రాంతికి స్పెషల్ ఐటమ్ తెప్పించాం మొత్తం.
ఓకే,
ఇదిగోండి, సన్నవి
జస్ట్ 40 రూపీస్ అండి అసలు స్టార్టింగ్ ప్రైస్.
స్టార్టింగ్ అండి. ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ పట్టీలు ఎన్ని రకాలు ఉంటుంది, ఆల్ వెరైటీస్ పట్టీలు ఉంటుంది మన దగ్గర.
Okay,
ఓకే, వడ్డనం
హిప్ బెల్ట్స్ వచ్చేసాయి. ఇది కూడా మ్యాట్ ఫినిష్ అండి.
మ్యాట్ ఫినిషింగ్ లో, గోల్డ్ ఫినిషింగ్ లో ఎన్ని ఉంటాయండి.
ఎంత పడుతుంది?
ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఒక 90, 80 నుంచి ఉంటుందండి. 150, 200 అట్లా ఉంటుంది.
80 రూపాయలు. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ అండి.
డిజైన్స్ అన్ని చాలా రకాలు ఉంటుంది. 150, 200, 250 వరకు ఉంటుంది దీంట్లో.
ఓకే,
ఇదిగోండి, మ్యాట్ ఫినిషింగ్ లో అది కాకుండా గోల్డ్ ఫినిషింగ్ లో కూడా ఉంటుందండి.
ఇవన్నీ ఇక వీటిలో డిజైన్స్, మోడల్స్ అండి.
బెల్ట్ టు బెల్ట్
సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఓకే, ఇదైతే సీజెడ్ స్టోన్స్ లాగా వచ్చేసేయండి. ఇది కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్నారు?
90, 80 నుంచి స్టార్టింగ్ అండి. 120, 150, 200, 250 వరకు ఉంటాయి దీంట్లో వడ్డాణం మన దగ్గర.
Okay ఓకే.
క్లిప్స్ అండి, hair clips stone
Hair clips. Okay
box వచ్చి ప్యాకింగ్ వస్తుందండి. మీ స్టార్టింగ్ ప్రైస్ అనేది 60 రూపీస్ నుంచి ఉంటుంది. వీటిలో బాక్స్ ఐటమ్ మంచి ఐటమ్ ఉంటుంది. మామూలు షేప్ ఐటమ్ తక్కువ రేట్ నుంచి మన దగ్గర 20 రూపీస్, 25 రూపీస్ నుంచి క్లిప్స్ ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కొద్దిగా డిఫరెంట్ కలెక్షన్ మొత్తం.
ఓకే.
ఏడీలు చూడండి, మొత్తం బ్రాండెడ్ ఐటమ్ అనమాట. క్వాలిటీ ఉంటుంది అంతా, స్టాండర్డ్ క్వాలిటీనే పెడదాం ఏదైనా. చూడండి,
స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్నారు?
స్టార్టింగ్ ప్రైస్ 60 అండి మన దగ్గర ఈ టైప్ లో.
ఓకే.
హెయిర్ కి పెట్టే crowns,
Crowns Christmas special
head Christmas special చూడండి, ఈ టైప్ లో ఉంటుంది. చాలా రకాలు ఉంటుంది, సిల్వర్, గోల్డెన్ designs.
ఎంత పడుతుందండి?
స్టార్టింగ్ ప్రైస్ 75, 80 రూపీస్ నుంచి అండి.
ఓకే.
చిన్న సైజ్ వచ్చేసి 45, 50 నుంచి ఉంటుంది. ఇదిగోండి, ఎన్ని కలర్స్ ఎన్ని ఉంటుంది దీంట్లో, చాలా రకాలు ఉంటాయి.
కలర్స్ కూడా
వచ్చేసి పిల్లలకి ఇలా pluckers, hair accessories item, ఇలాంటి ప్లక్కర్స్ ఐటమ్లు చాలా వెరైటీ ఉంటుంది మన దగ్గర.
okay. ఇవి హెయిర్ స్టైల్స్ చేసుకోవడానికి చిన్నపిల్లలకి, కిడ్స్ కి సూపర్ అండి, భలే క్యూట్ ఉంటాయి.
చిన్న సైజ్ ప్లక్కర్స్ టైప్ చిన్న పిల్లలు
ఎంత అండి షీట్?
షేట్ వచ్చేసి ఉంటుంది మామూలుగా 150, 200 అట్లా అండి.
ఓకే.
వచ్చి 12 ఉంటాయండి షీట్లో.
షీట్ లో మనకు ఒక 12 ఉంటాయా పీసెస్? ఓకే
తర్వాత మన దగ్గర ఎన్ని స్టోన్ క్లిప్స్ కానీ చాలా వెరైటీ ఉంటుంది ఈ టైప్ లో. Stone clips item different different collection ఉంటుంది మొత్తం.
okay.
చాలా వెరైటీ ఇంకా ఉన్నాయి స్టోన్ క్లిప్స్ మన దగ్గర, చూపిస్తా, అటు సైడ్ ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చింది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్
ఇవి కూడా fancy షాప్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అండి ఇవన్నీ. సూపర్ అండి.
ఈ టైప్ లో.
ఇవి ఎట్లా ఉంటాయి అసలు ప్రైజెస్?
ఇవన్నీ స్టార్టింగ్ జత 15 రూపీస్, 20 రూపీస్, 25, 36 ఆ రేట్లో ఉంటాయండి అన్ని. మీరు ఈజీగా 100 రూపీస్ లోపల అమ్ముకోవచ్చు మీరు ఈజీగా.
ఓకే ఓకే
ఉంటాయండి, చాలా రకాలు ఉంటాయి. డిజైన్ వేరే వేరే న్యూ న్యూ కాకుండా స్టాండ్ ఇలా వస్తుంది చూడండి.
ఓకే.
ఇవన్నీ జత వచ్చి 3 రూపీస్, 4 రూపీస్ అట్లా పడుతుందండి.
3 rupees, 4 rupees.
4 Rupees ఈ టైప్ లో.
Okay.
తర్వాత ఫింగర్ రింగ్స్ అని వెరైటీస్ ఉంటుంది.
ఫింగర్ రింగ్స్ కూడా.
ఫింగర్ రింగ్స్ కూడా ఉంటుంది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టాప్ అంటే finger rings, lady stone collection finger rings.
ఎంత పడుతుంది?
స్టార్టింగ్ ఉంటుందండి ఒక 30, 40 నుంచి స్టోన్. ఇది మంచి ఐటమ్, కొద్ది quality item, rose gold Korean item ఉంటుంది. మామూలు అయితే స్టార్టింగ్ రేట్ 66, 7 రూపీస్ నుంచి ఉంటుంది ఈ టైప్ లో, 6-7 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
7 రూపాయలు. ఓకే.
కానీ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది మన దగ్గర.
వావ్,
డిఫరెంట్ వెరైటీస్ అంతా చైన్ ఐటమ్, ఇయర్ రింగ్స్ మొత్తం fancy fancy మొత్తం fancy లేటెస్ట్ ఇయర్ రింగ్స్ ఉంటుంది టోటల్.
చైనా ఐటమ్ మొత్తం.
తర్వాత ఈ టైప్ లో ప్లక్కర్స్ ఐటమ్ ఉంటుందండి, China item, different different crystal type pluckers.
అవును, ఇవి కూడా బాగా అడుగుతున్నారండి ఇప్పుడు.
ఒక్కొక్క పీస్ వచ్చి స్టార్టింగ్ రేట్ 20-30 రూపీస్ నుంచి ఉంటుంది మన దగ్గర.
ఓ 20-30. ఓకే,
20-30 నుంచి స్టార్టింగ్, డిఫరెంట్ కలెక్షన్ మొత్తం. ఇది banana clips,
banana clips super అండి.
క్రిస్టల్ లోనే బనానా క్లిప్స్ అన్నమాట.
ఓకే,
ఇవి రబ్బర్ బ్యాండ్స్ అండి,
హెయిర్ బ్యాండ్స్ మొత్తం pearls Type.
hair bands crystal type.
Okay, ఎంత పడుతుందండి ఇవి?
స్టార్టింగ్ ప్రైస్ 36-40 నుంచి ఉంటుందండి. ఈ టైప్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా.
ఓకే,
ఈ ప్లక్కర్స్ అంతా China item
pluckers. Okay,
pluckers,
చూద్దాం, ఒక పీస్ అయితే ఓపెన్ చేయిద్దామండి. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఓకే, బౌ టైప్ లాగా వచ్చి బాగుంది.
బౌ టైప్ మోడల్స్, ఈ టైప్ చాలా కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి వడ్డాణం అండి, హిప్ బెల్ట్,
హిప్ బెల్ట్స్ అండి, ఇది fancy టైప్ అనమాట.
fancy టైప్ ఇప్పుడు లేటెస్ట్ గా వస్తుంది
ఫుల్ ఇన్స్టాలో ట్రెండ్ అండి అసలు ఇది. గోల్డ్, రోజ్ గోల్డ్, సిల్వర్ కలర్స్ కూడా వచ్చాయా?
ఈ ఐటమ్. ఇది ఇంకా లేటెస్ట్ కలర్ కూడా వచ్చింది.
ఎంత పడుతుంది?
ఈ స్టార్టింగ్ ప్రైస్ ఒక 100-120 నుంచి ఉంటుందండి. 120, 130, 150 చాలా రకాలు ఉంటాయి దీంట్లో.
ఓకే
స్టోన్ బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే, అన్నీ అవేనండి మొత్తం.
తర్వాత ఈ టైప్ లో చూడండి, hip belt new new varieties మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట.
ఓకే, ఇవైతే కంప్లీట్ ఇక మనకి వెడ్డింగ్ సీజన్ లో పార్టీ వేర్ కి అండి. సూపర్ అండి.
తర్వాత ఈ టైప్ లో చూడండి, ఇవి కూడా డిఫరెంట్ ఎంత.
ఇవి ఎట్లా ఉన్నాయి అసలు ప్రైజెస్?
ఇవి ప్రైజెస్ 180, 200 అట్లా ఉంటుందండి స్టార్టింగ్.
ఓకే, నెక్స్ట్ అండి
ఈ ప్లక్కర్స్ అండి, ఇవి స్టోన్ టైప్ డిజైన్ మొత్తం మెటల్ ప్లక్కర్స్ మీద స్టోన్ వస్తుంది.
ప్లక్కర్స్ ఎంత పడుతుందండి?
స్టార్టింగ్ ప్రైస్ ఒక 30 నుంచి ఉంటుంది, 30, 36, 40 అట్లా
30, 40, 50.
అట్లా రకాలు ఉంటుంది. Size big size, small sizes అన్ని ఉంటాయి ఇట్లా
స్టోన్వి పార్టీ వేర్ అండి ఇవి చూపించేవన్నీ.
డిఫరెంట్ డిఫరెంట్గా. ఈ టైప్లో బ్లాక్ మెటల్ టైప్, మెహందీ కలర్లో
ఓకే, మీరు ఒకసారి చక్కగా చూసుకోవచ్చండి స్టాక్ అంతా కూడా.
ఇది కూడా
సిల్వర్ వచ్చేసిన హిప్ బెల్ట్స్ ఇవి, గోల్డ్ ఉన్నాయి.
వన్.
ఇవి టిక్ టాక్స్.
ఇవి చూడండి, ఇంకా పిల్లలకి టిక్ టాక్స్ లైన్ టైప్ పెట్టేది, జస్ట్ క్లిప్ టైప్ పెట్టేది టాక్స్ లాగా new varieties, Christmas special item అంతా.
అవును. ఓకే
ఈ టైప్ లో, ఈ టైప్ బటర్ఫ్లైస్, ఈ type tick tax collection type లో.
okay, ఎంత పడుతుంది అసలు ప్రైస్ ఇవి?
ప్రైస్ ఉంటుంది ఒక జత వచ్చి స్టార్టింగ్ 6, 7, 8, 10, 10 రూపీస్ అట్లా ఉంటుందండి.
ఇవి కూడా మనకి హెయిర్ బ్యాండ్స్ అండి.
హెయిర్ బ్యాండ్స్ కూడా ఈ type dozen pack hair bands కూడా ఉంటుంది ఈ టైప్ లో.
వావ్, పార్టీ వేర్ ఉన్నాయి, డైలీ వేర్ కి అన్ని యూజ్ చేసుకోవచ్చు అండి.
ఇది
అవి కూడా రబ్బర్ బ్యాండ్స్ అండి, క్రిస్టల్ టైప్ లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట.
ఓకే, సూపర్ అండి.
ఇవి చూడండి, క్రిస్మస్ కే టైప్ వెయిల్ కానీ హెడ్ బ్యాండ్ టైప్ కానీ అన్ని బాగా క్రిస్మస్ స్పెషల్ అంట.
క్రిస్మస్ స్పెషల్ అండి. అవును, సూపర్ అండి.
Veil type head band, white అన్నీ ఉంటుంది.
pink, white, అబ్బబ్బా అసలు భలే తెచ్చారండి ఐటమ్స్. సూపర్ అండి. క్రౌన్ లాగా వస్తాయి కదా అవన్నమాట. ఇవి వైట్ ఉన్నాయి. ఇవి కూడా ఒక ఎంత అండి? 30 రూపీస్ నుంచా మనకి ప్రైస్?
ఇవి స్టార్టింగ్ ఒక 45-50 నుంచి ఉంటుందండి.
ఓకే, స్టోన్ క్లిప్స్ ఇవన్నీ. Okay,
Hair clips, chain item, stone clips ఉంటుంది అండి, స్టోన్ వి.
ఓకే,
డిఫరెంట్ కలెక్షన్ అంతా బిగ్ సైజెస్, స్మాల్ సైజెస్ అన్ని ఉంటుంది వీటిలో.
స్మాల్ సైజు, బిగ్ సైజు మొత్తం
తర్వాత ఈ టైప్ అన్ని బిగ్ సైజెస్ కూడా ఉంటుంది చూడండి.
స్టాక్ అండి. అసలు ఐటమ్స్ అయితే మనకి ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది కదండి. సో చాలా ఐటమ్ అయితే రెడీగా ఉందండి. ఎవరికైనా చక్కగా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు ఉన్నా కూడా రావచ్చు. సో ఇదంతా ఇక ఓవరాల్ షాప్ అనమాట. చాలా వరకు కవర్ చేసాము. వీళ్ళ దగ్గర రెగ్యులర్ గా వీడియోస్ కూడా చేస్తూనే ఉంటాము. ఇప్పుడైతే ఈ కలెక్షన్ చూద్దాము. ఇది కూడా మనకి మెయిన్ క్రిస్మస్ సీజన్ లో బీడ్స్ అండి.
క్రిస్మస్ స్పెషల్
ఇవన్నీ పర్ల్స్, బీడ్స్, కలర్ కలర్స్ అండి.
బీడ్స్
అసలు చూస్తున్నారు కదా, సూపర్ అండి. fancy ఐటమ్స్
చూడండి ఎంత
10 రూపాయలు, 20 రూపాయల నుంచి అట్లా స్టార్ట్ అవుతుంది ఏదైనా.
ఈ ప్లక్కర్స్ ఐటమ్ కానీ, క్లిప్స్ ఐటమ్ కానీ, హెయిర్ క్లిప్స్ ఆల్ వెరైటీస్ ఉంటుంది.
ఓకే
తర్వాత మన దగ్గర నెయిల్ పాలిష్ ఐటమ్స్ కూడా ఆల్ వెరైటీస్ ఉంటుంది. జస్ట్ ఒక బాక్స్ చూపిస్తున్నా, ఆల్ వెరైటీస్ ఉంటుంది నెయిల్ పాలిష్ లో మన దగ్గర.
ఓకే,
తర్వాత పిల్లలకి ఇలాంటి టిక్ టెక్స్ మోడల్ కానీ ఇలాంటివి చూడండి. టిక్ టెక్స్ జత స్టార్టింగ్ రేటు 6-7 రూపీస్ నుంచి ఉంటుంది ఈ టైప్ లో మన దగ్గర స్టార్టింగ్.
6-7 రూపాయలు. ఓకే,
ఓన్లీ హోల్సేల్ పర్పస్ కి అండి ఇచ్చేది మేమంతా. ఇదిగోండి ఇలాంటి హెడ్ బ్యాండ్స్ కానీ పిల్లలకి మోడల్స్
ఇవి కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇవి కూడా ఉంటుంది. Regular A to Z item అండి మనది.
అసలు ఇక్కడ లేని ఐటమ్ ఏముందండి, అన్నీ ఉన్నాయి.
ఇది కాకుండా CZ item shop, 1 gram item shop కూడా విడిగా ఉందండి.
అవునవును.
అక్కడ కూడా మొత్తం వెరైటీ మీకు ఒక్క షార్ట్ అనే దొరికింది అట్లా.
ఓకే, హెడ్ బ్యాండ్స్ ఇవన్నీ.
పిల్లలకి ఎప్పుడైనా వాడేది హెడ్ బ్యాండ్స్ పిల్లలకి రెగ్యులర్వి.
అవును.
వైట్ కూడా ఉంటది క్రిస్మస్ స్పెషల్ అంతా. దీంట్లో
ఓకే,
చాలా కలెక్షన్ ఉంటుంది హెడ్ బ్యాండ్స్ లో.
వైట్ కూడా ఉంది. వైట్ ఒక్కసారి ఓపెన్ చేద్దాం. ఓకే, వావ్,
చూడండి, వైట్ లో చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర. వైట్ ఫుల్ స్టాక్ ఉంటుంది. ఇదిగోండి ఈ టైప్ లో ఎలాస్టిక్ టైప్ హెడ్ బ్యాండ్స్ కానీ, ఇలా ఫ్లవర్ టైప్ హెడ్ బ్యాండ్స్ కానీ
సూపర్. ఇవన్నీ ఎట్లా ఉంటాయి ప్రైజెస్?
ఇవన్నీ ప్రైజెస్ 15-20 నుంచి స్టార్టింగ్ అండి. 25-30 రూపీస్ దాకా ఉంటుంది పీస్ వచ్చి.
ఓకే.